So hey hello guys, welcome back to our channel Gani Telugu gamer. So guys, ఇవాళ మనం అయితే ఫుల్ ఆర్మర్తో అయితే ట్రయల్ ఛాంబర్లోకి అయితే వెళ్ళిపోదాం. సో నాకైతే అంత ఐడియా లేదు ట్రయల్ ఛాంబర్ గురించి. సో మనమైతే ఒకసారి అయితే పోయి చూద్దాం గైస్, ఎట్లుంటుంది ఏందని. సో ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అంతకంటే ముందు మీరు లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. గైస్ మనం అయితే ఇవి ఇల్లునైతే మొత్తం మన చెస్ట్ ఏరియా లాగా అయితే చేసినాం, బెడ్ కూడా పెట్టినాం. సో ఇదే మన ఇల్లు అనుకోండి ప్రస్తుతం. సో ఇందులో ఏం లేదు గైస్, పక్కన చెస్ట్లలోనే ఉన్నాయి ఇవన్నీ అయ్యే. సో దీంట్లో ట్రయల్ ఛాంబర్ మ్యాప్ ఇది కాదు, సారీ, ఇది మ్యాప్ అయితే దొరికింది. సో దీంట్లో ఏం లేదు గైస్, ఖాళీ. ఓకే, సో ఇంకా మనం మ్యాప్ని వెతుక్కుంటూ వెళ్ళటమే. అంతకంటే ముందు మనకి ఫుడ్ కావాలి. సో ఫుడ్ని కలెక్ట్ చేసుకొని అయితే పోదాం. ఫస్ట్ వీటిని కలెక్ట్ చేసి తర్వాత ఫుడ్ చేద్దాం. సో ఇక్కడ ఉంది. సో గైస్, నాకైతే ట్రయల్ ఛాంబర్ గురించి నాకు అంత తెలీదు. సో మీ అక్కడికి వెళ్ళాక ఏం చేస్తాను నాకే తెలియదు గైస్. కాకపోతే నాకు కొంచెం తెలుసు, అది ఏదో కీ వస్తుందంట గైస్, చంపితే మాబ్ స్పాన్ అయితే అంట. సో ఆ కీస్తో మనకి లూట్ వస్తుందంట. సో చూద్దాం. సో చలో గైస్, మనమైతే ఇప్పుడైతే వెళ్ళిపోదాం. సో చాలా దూరం ఉందనుకుంటా గైస్, నైట్ అయిపోతుంది, పండుకోవాలి గైస్. పొద్దునైతే అయింది. సో బెడ్ని కూడా తీసుకుందాం. ఓకే, ఒక ఫర్నేస్ కూడా తీసుకుందాం గైస్, ఒకటి వద్దు కానీ రెండు తీసుకుందాం. ఓకే, సో ఇంకా లేట్ చేయకుండా వెళ్ళిపోదాం గైస్ మనం అయితే. సో దాని గురించి నాకు ఇది అంత తెలీదు. సో ఫస్ట్ టైం పోతున్నా, ఎట్లుంటుందో మీరు కూడా చూడండి గైస్.
Guys ఫైనల్గా మనమైతే వచ్చేసాం. ఇది వాటర్లో ఉంది, వాటర్ లోపల్లో. సో మనం షవల్ అయితే చేసుకుందాం గైస్, పోదాం. మైన్ చేయరా మైన్ చేయరా మైన్ చేయరా. ఓకే స్టోన్ వచ్చింది. ఓకే తొందర తొందర రే. ఓకే ఇంకొద్దిగా. అరే అరే పైకి పోరా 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 పోరా. అమ్మా బాగానే ఒకసారి డ్యామేజ్ పడ్డది. వామ్మో. కొన్ని బ్లాక్స్ అయితే పెట్టుకుందాం గైస్, అడ్డం పెట్టుకోవడానికి పైన. ఓకే తీరా తీరా తీరా. ఓకే బ్లాక్ పెట్టరా. ఓకే గైస్ అమ్మా టార్చెస్ పెట్టుకుంటూ పోదాం గైస్. అండ్ మైనింగ్ కూడా చేయాలి ఇప్పుడు చాలా డీప్గా. సో చూద్దాం ఎంతలో తీస్తామో మనమైతే. దొరుకుద్ది అనుకుంటా, దగ్గరలోనే ఉంటుంది అనుకుంటా గైస్. ఇందాక దగ్గరలో అన్నా కానీ చాలా దూరం అయితే మైనింగ్ చేసిన, ఓ అక్కడి నుంచి అయితే. సో ఇంతవరకు మనకైతే దొరకలేదు, ఇంకెంత తోవాలో ఏమో. సో ఇంకొంచెం తోదాం. అసలు ఉందో లేదో నాకు కూడా ఓ వచ్చింది వచ్చింది. ఒరే ఒరే స్కెల్టన్ గారే, ఒరే ఎంతమంది రా, కొట్టు కొట్టు. అరే నేను షీల్డ్ కూడా చేసుకోలే గైస్ టైంకి. అరే అరే ఆగురా, అరే అరే కొట్టు ప్లీజ్ రా, అరే అరే ఆగురా, పైకి ఎక్కురా, ఒరే పైకి ఎక్కరా అట్లా. అమ్మ ఎంతమంది రా బాబు. అరే అమ్మ కిందకి మైనింగ్ చేద్దాం గైస్. అయిపోయింది గైస్. నాకు ఎప్పుడు ఇంతే గైస్. నేను కీప్ ఇన్వెంటరీ అని పెట్టుకున్నా, ఎందుకంటే మళ్ళీ ఫస్ట్ థింగ్ మొబైల్లో నాకు పీవీపీ అంత రాదు గైస్, అందుకనే కీప్ ఇన్వెంటరీ ఆన్ చేసుకున్నాం ముందుగానే. గైస్ మనకి ట్రైడెంట్ కూడా వచ్చింది. సో అది ఎలా వచ్చిందంటే ఇక్కడ గ్రౌండ్ గాడు ఏదో వాని పేరు ఏదో ఉంటుంది, వాని దగ్గర నుంచి వచ్చింది. సో మనమైతే ఇప్పుడు ఒక షీల్డ్ చేసుకోవాలి, అందుకు మనకి ఐరన్ కావాలి. సో అందుకు మైనింగ్ చేయాలిగా మనం. సో ఇంకా మొదలు పెడదామా? వెళ్ళిపో వెళ్ళిపో చాలా దూరం వెళ్ళిపో. గైస్ మనకి ఐరన్ అయితే దొరికింది ఒకటి. సో తొందర తొందరగా ఒక ఐరన్ తీసుకొని వచ్చిన, చాలానే ఉన్నాయి కానీ ఇంకా టైం ఎందుకు వేస్ట్ అని వచ్చేసిన ఫాస్ట్గా. చలో గైస్ మనమైతే ఇప్పుడు మైనింగ్ చేద్దాం మళ్ళీ. సారీ మైనింగ్ అంటున్నా, కిందికి అయితే వెళ్దాం. వెళ్ళిపోరా. అరే గైస్ బబుల్స్ అయిపోతున్నాయి. అరే అరే ఏదో ఒక బ్లాక్ పెట్టరా, ఫర్నస్ గిర్నస్. అమ్మ లేకపోతే సచ్చి పోయే వాళ్ళం గైస్ కొంచెం ఉండుంటే. అమ్మో ఓ నేను. అరే అరే నా ఫుడ్ రా, ఒరే ఒరే నా స్వాట్ రా. అరే ఏం జరుగుతుందిరా, కొట్టుకోండి రా. రే నా స్వాట్ పోగొట్టిరు రా. సో అది పోయింది, అది ఎట్లా పోయింది నాకే తెలియదు గైస్. ఏ ఇంద్రా కొట్టుకోరా నీకు నువ్వే. అది అది సావు నా కొడక, నువ్వేంద్రా దానరా రారా. పైన కూడా ఒకటా గైస్. ఒరే ఒరే ఎంతమంది గైస్, వామ్మో వామ్మో, ఓరి నేను స్పానర్లో ఉన్నట్టుంది ఇక్కడ. కొట్టుకోండి రా, మీలో మీరు కొట్టుకోండి, నన్ను ఎంటర్టైన్ చేయండి. కొట్టుకోండి రా రే అందరూ ఫాస్ట్ ఫాస్ట్గా కొట్టుకోండి గైస్. అమ్మ దాన్రా దాన్రా రారా విషి. అది మినిమం ఉంటుంది గైస్, లేకపోతే వచ్చి కొడతారా నాతోనే నారా. స్పానర్ బీకేద్దాం. హే ప్రభు, స్పానర్ రావట్లే. అమ్మాయి నా కొడుకు మధ్యలో కాటు కాటు కొట్టు కొట్టుకోండి రా రే. అది గైస్ నాకు ఇప్పుడు ఏం చేయాలో నాకే తెలీదు. వీళ్ళు వస్తుంటే వీళ్ళని కొట్టేసిన. చెస్ట్లో ఏమన్నా ఉందా? ఏ ఏం లేదు గైస్, ఇక్కడ ఏం లేనట్టుంది. సో మనం దాంట్లోకి వెళ్దాం ఫస్ట్. సో మనకి కీ వస్తుందంట గైస్ ఈ మాప్స్ ఇవన్నిటిని చంపితే. సో చూద్దాం, కమాన్. అరే ఎక్కడ రా నా ఫుడ్ గైస్, ఫుడ్ నా ఫుడ్, నా కత్తి, నా కత్తి, నా కత్తి రా. అరే నా కత్తి ఇటు తీసుకుని గైస్, నా కొడక. అది మినిమం ఉంటుంది గైస్ మనం అంటే మినిమం మనకి ఫుడ్ దొరికింది, మన స్వాట్ దొరికింది. కమాన్ ఎంజాయ్ పండుగ. ఓకే ఇప్పుడు ఏం చేయాలి గైస్, ఇప్పుడు ఏం చేయాలి నాకు కూడా తెలీదు. దీన్ని కూడా వీకేయడానికి రావట్లే గైస్. ఒరే అమ్మ ఎవడాన్చో ఎప్పుడు స్పాన్ అవుతాడో తెలియదు. ఒరే ఫైర్ బాల్స్ తీసుకుందాం గైస్ మనం, దేనికైనా యూజ్ అవ్వచ్చు. సో తీసేసుకుందాం అన్నీ. తీసుకోరా తీసుకోరా తీసుకో తీసుకో అంతా తీసుకో. బాగా ఓకే బాగుంది పడేసిన. సో గైస్ ఇందాక మనకి డోర్ ఉంది కదా, ఆ డోర్ సైడ్ అయితే వెళ్ళిపోదాం మనం ఇప్పుడు. ఆ డోర్ లోపలికి చూద్దాం ఎట్లుంటుందో దాని లోపల కూడా. ఇక్కడైతే మనకి ఎలాంటి కీ అయితే రాలేదు గైస్. మళ్ళీ ఏ ఎవర్రా దారా, రే ట్రైడెంట్ ట్రైడెంట్ వేసి దొబ్బుతారు అది. సావురా సావురా నా కొడక, కిందుంది కొడతావురా. ఓకే రారా, అది సచ్చాడు. లేకపోతే నాతో నేను గైస్. గైస్ మనకి అయితే దొరికింది ఇందాక మనం వచ్చిన డోరు. సో ఇక్కడ ఒక బ్యారల్ అయితే ఉంది, దీంట్లో ఏమైనా ఉందేమో చూద్దాం గైస్. ఇక్కడ అన్ని నిచ్చెనలు ఇవన్నీ ఉన్నాయి. ఇక్కడ కూడా ఇంకో బ్యారెల్ ఉంది. సో దీంట్లో ఏం లేదు గైస్. ఒక యాక్స్ తీసుకుందాం. ఓకే ఇక్కడ కిందికి దిగుదాం గైస్. ఇక్కడ ఏమైనా ఉంటే ఏమో దీని కింద. దిగురా దిగురా, అరే కొంచెం ముందుకు పోవాలి. ఓకే మన తప్పే మన తప్పే. దీంట్లో ఏమైనా ఉందా యాక్స్? దీంట్లో ఓ రెండు ఎండర్ పర్ల్స్ ఉన్నాయి. రారా రే, ఎవడన్నా ఉన్నాడా? నన్ను కొట్టేవాడు ఎవడన్నా ఉన్నాడా రే? షీల్డ్ ఉండంగా గైస్. కిందకి ఏదో ఉంది దారి గైస్. ఇక్కడ వాళ్ళు ఉంటారు అనుకుంటా గైస్. కొత్తగా వచ్చిన మాప్స్ ఉన్నాయిగా, బ్లేడ్స్ ఏదో అంటారు గైస్ దాన్ని, నాకు కూడా తెలీదు, అంత ఐడియా లేదు. సో కొడదాం ఇన్ని. వచ్చాడు వాడే అట్టుంది. కమాన్. ఉర్రి పిల్ల బచ్చ స్లైమ్లా ఎందుకు గైస్ వేస్ట్ ఇదంతా, అసలు ఏ వేస్ట్ ఇదంతా ఎందుకు ఇచ్చాడో ఏమో ఇవన్నీ నా కొడుకు. ఏ దారా ఏ మంట మంట అంటిస్తా. కమాన్ ఇంకోడన్నా ఉన్నాడా రా? ఎంతరా నువ్వు? ఓరి కొడతావా నన్నే కొడతా. అరే దారా, అరే భయపడ ముచ్చట్లేదు నా మీకు. ఎంతరా బచ్చ బచ్చ కాదురా అరే మీరంతా. పెట్టు మంట. గైస్ మనకైతే దొరికేసింది కీ. ఓరి ఓకే తీసేసుకుందాం. ఇక్కడ పెట్టాలనుకుంటా కీ. సో గైస్ ఎవరైతే ఇక్కడ వరకు చూస్తున్నారో వాళ్ళకి ఒక టాస్క్ అనమాట ఇప్పుడు. సో కామెంట్లో మీరు ఇంతవరకు చూసుంటే మీరు జీటీజీ అని అయితే పెట్టండి కామెంట్. గైస్ మీరు అలా కామెంట్ పెడితే ఇక్కడ వరకు చూసిరని అర్థం. సో నాకైతే తెలుస్తుంది. సో మీరు వీడియో మొత్తం చూస్తారో చూడట్లేరు అని. మీరైతే చూడట్లేరు గైస్, చాలా వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి లాస్ట్ వరకు, చాలా ఫన్ ఉంటుంది. అండ్ మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి గైస్. అంటే చాలా వరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళే ఎక్కువ.
ఇప్పుడు ఎక్కడ పెట్టాలి కీ? ఇక్కడ పెడదాం గైస్. ఓకే కమాన్. ఏ గోల్డెన్ యాపిల్ నాకే ఇంకా రా, కమాన్. ఇంకా డైమండ్స్ వస్తాయా? ఏ ప్రభు ఏంది రెండేనా? గీ మాత్రం దానికి ఎందుకురా ఇంత ఇంత హెల్త్ తీసుకొని ఇంత సేపు కష్టపడి చే బొక్క. ఒక డైమండ్ ఇచ్చుంటే బాగుండు. గైస్ వచ్చేసాం మనమైతే అసలైన స్పానర్. ఓ ఓ ఓ ఓ కొత్త స్పానరు ఇది, కొత్త మాప్స్ ఇవి. ఎగిసి ఎగిసి కొడుతుంది, ఎగిసి తంతా అంటుంది. పైనుంచి వాటర్ వస్తున్నాయి గైస్. వాడు బ్లాక్ని పగలగొట్టినట్టుంది. అరే రారా ఆరా, నీకు అసలు భయపడి వద్దులే. ఎగిసి కొడుతుంది గైస్ వాడు గాల్లో. యాడున్నావు రా? మా నీకు ఉంటుంది రా. అరే స్పైడర్ మ్యాన్ కళ్ళు వేసుకునేడు. ఏ మళ్ళీ వెళ్ళిపోయినావురా, కుట్టు కుట్టు కుట్రా. అమ్మా ఏదో ఇచ్చింది గైస్ వీడు, ఏదో ఇచ్చిండు, దాని పేరు గుర్తులేదు మనకు తెలీదు. బ్లేజ్ రాడ్స్ ఎట్లా ఇస్తే వీడు కూడా అదే ఇస్తుండు. సో ఇంకోటి వచ్చింది. ఒరే కమాన్ రా, చూసుకుందాం రాండ్రా, నీకు అసలు భయపడలేదు. ఏడున్నాడు కేసీడు? అమ్మో మన పక్కనే, నా పక్కనే ఉంటావరా నా కొడక, అయిపోయింది పని అది. గైస్ ఈడంత పవర్ఫుల్ ఏం లేరు వీళ్ళు, గాల్లోకి సిగిస్తుంటారు అంతే, అంతకుమించి ఏం లేదు సీన్ వీళ్ళ కాడ. మనకి ఏదో కీ లేడు గైస్ వీడు. అరే ఇంతసేపు కష్టపడ్డది ఎందుకురా? అరే కీ ఇయ్యండి రా ప్లీజ్ రా. ఇన్వెంటరీలో కూడా లేదు గైస్, ఎక్కడ లేదు. ఈ బ్రీజ్ రాడ్స్ అంట, బ్రీజ్ రాడ్స్. సో మనకైతే దొరికినాయి గైస్. ఇంకా అప్పుడే అయిపోలేదు, ఇంకా చాలా ఉందన్నమాట వచ్చే ఎపిసోడ్లలో. సో నేను చాలా అప్డేట్ అయ్యి డైమండ్ ఆర్మర్ వేసుకున్నాక మళ్ళీ వెళ్దాం. సో అప్పటి లోపల మనకి చాలా తెలుస్తుంది. సో గైస్ ఇంతవరకు చూసినందుకైతే thank you so much guys. ఇంకా మీరు సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు అనుకుంటున్నా. గైస్ మళ్ళీ వచ్చే వీడియోలో మనం ఒక మంచి బిల్డే చేద్దాం అనుకుంటున్నా, కాస్మిక్ కన్నా బిల్డ్ చేసిన వాటిల్లో. సో బాయ్ గైస్ అందరికీ.